అన్నగారు ఒకసారి తోట చూపించండి, ఏ విధంగా కాసింది చూడొచ్చు అందరూ. మనం ప్రజెంట్ వచ్చేసి ఫిబ్రవరి నెలలో ఉన్నాము. ఈరోజు డేట్ వచ్చేసి ఫిబ్రవరి 21వ తారీఖు. సో ఈ నెలలో ఇలాంటి తోట మీరు ఎక్కడైనా చూసారో కామెంట్ చేయొచ్చు. ఒకసారి చూడండి, అసలు చింతకాయ చెట్టుకి మిరపకాయలు కాసినట్లు ఎంత గుత్తులు గుత్తులుగా దగ్గర దగ్గర గనుపులతోటి ఏ విధంగా కాసిందో జడకాపు చూడొచ్చు మీరు. సో మనకు పచ్చికాయలకు పచ్చికాయలు, అదేవిధంగా ఎండుకాయలకు ఎండుకాయలు. సో ఏ విధంగా ఉంది ఒకసారి మీరు చూడండి. సో రైతుతో మనము పూర్తి స్థాయి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. వీడియో అయితే పూర్తి వరకు చూడండి. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న రైతు సోదరులు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. రైతు నెంబర్ కూడా మెన్షన్ చేస్తాను. ఏ విధంగా సాగు చేశారు, ఈ యొక్క సీడ్ ప్రత్యేకత ఏంటిది, మీరు పూర్తి సమాచారం సంప్రదించవచ్చు. సో నెంబర్ కూడా ఇస్తాను. సో వీడియో పూర్తి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే వివరంగా అర్థమవుతుంది. రైతులందరికీ నమస్కారం అండి. Welcome to Rythu Samachara Vedika YouTube channel. ఈరోజు ఫీల్డ్లో భాగంగా రైతు వేసుకున్నటువంటి మిరప సాగు తోటగా అయితే రావడం జరిగింది. సో రైతు వేసుకున్నటువంటి వెరైటీ ఏంటిది, సో ఏ విధంగా సాగు చేశారు, ఏ విధంగా మనకు దిగుబడి వచ్చే విధంగా ఉంది అనేది రైతు మాటల్లో పూర్తి స్థాయి సమాచారం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం అండి. పెరుగు లింగయ్య అండి.
పెరుగు లింగయ్య గారు. ఏ ఊరండి ఇది?
మేడదపల్లి గ్రామం అండి.
మేడదపల్లి గ్రామం, తిరుమలపాలెం మండలం, ఖమ్మం కిందకు వస్తుంది ఇది.
తిరుమలయపాలెం మండలం, ఖమ్మం జిల్లా. ఖమ్మం కిందకి వస్తుంది.
తిరుమలపాలెం మండలము, మెడదపల్లి గ్రామము, ఖమ్మం డిస్టిక్.
ఖమ్మం డిస్ట్రిక్ట్.
సో రైతు వేసుకున్న, మీరు వేసుకున్నటువంటి వెరైటీ ఏంటి?
సఫల్ bhishma36 అండి వెరైటీస్.
సఫల్ bhishma36 అనే వెరైటీ వేసుకున్నారు. సో ఏ విధంగా ఉందండి?
అంటే దీంట్లో నేను వేసింది 4 ఎకరాలు. దీంట్లో ఒక 3 రకాల వెరైటీలు వేసా.
టోటల్ మొత్తం ఎన్ని ఎకరాలు వేసుకున్నారు మీరు?
4 ఎకరాలు వేసామండి.
4 ఎకరాలు వేసుకున్నారు.
4 ఎకరాల్లో దీన్ని ఒక ఎకరన్నరలో పెట్టేసా.
bhishma36 వరకు 4 ఎకరంన్నర వేశారు.
ఎకరన్నర పెట్టి అంటే చూద్దాం, ఫస్ట్ టైం కదా, ఎలా ఉంటుంది ఏం కదా. ఇతను 10, 12 ప్యాకెట్లు దాకా తీసుకున్నాను.
ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారు? 12 ప్యాకెట్లు తీసుకున్నారు. ఓకే.
12 ప్యాకెట్లు తీసుకొని పెట్టేసా అండి.
ఓకే. సో
పెట్టేసా. ఆ వెరైటీకి ఈ వెరైటీకి చాలా డిఫరెన్స్ ఉందండి.
చాలా డిఫరెన్స్ వచ్చింది. సో ఇది మనకు ఎదుగుదల ఏ విధంగా వచ్చింది?
ఎదుగుదల 6 ఫీట్ ఉందండి.
6 ఫీట్ వరకు ఎదుగుదల.
6
మనకు గ్రోతింగ్ ఎదుగుదల రావడంతో పాటు సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చిందండి.
సైడ్ బ్రాంచెస్ వచ్చాయి. దగ్గర దగ్గర కనుపు ఒక 2-3 స్టెప్పులో కాపు హీల్డింగ్ వచ్చిందండి.
ఈల్డింగ్ వచ్చింది. మనకు ఇది కటింగ్ చేయించారా మీరు?
ఒకసారి చేపించా అండి.
అంటే ఇంతకుముందు చేయించారు.
ఒకసారి చేపించా.
సో ఇంతకుముందు చేపించిన తర్వాత కూడా మన కాపు విధంగా ఉంది.
ఇటు పెట్టానా? కాపు
ఓ మనకు ఎండుకాయలు కూడా చాలా బాగున్నాయి.
అవునండి.
మనకు తాలు శాతం అనేది ఉందా అండి దీంట్లో?
తాలు శాతం తక్కువ అండి. అంటే కింద ఏదో కొమ్మల కింద నీళ్ళల్లో వాటర్లో ఆడిన వాటికి
సో చూడండి, ఈ ఒక్క కొమ్మ చూడండి, కాయ సైజు కానివ్వండి, కాయ పరిమాణం కానివ్వండి, ఎంత బాగుందని చూడొచ్చు మీరు. అసలు చింతకాయలు కాసిన కాసింది నిజంగా, గుత్తులు గుత్తులుగా. మనకు దగ్గర కాపా దూరం కాపా అండి ఇది?
దగ్గర కాపండి.
దగ్గర కాపు. సో ప్రధానంగా వచ్చేసి ఏంటంటే మన ఈ సంవత్సరం నల్లి, నల్ల తామర, విల్ట్ సమస్య, వైరస్ అని చాలా తోటలు పోయినాయి.
అవునండి.
సో మనకు ఈ వెరైటీకి మీకు ఏ విధంగా అనిపించింది? అంటే వైరస్
వైరస్ తట్టుకుంది, నల్లిని తట్టుకుంది, విల్టుని తట్టుకుంది.
విల్ట్ని తట్టుకుంటుంది. అంటే వైరస్ సమస్య వచ్చిందండి?
వైరస్ మనం స్టార్టింగ్ నుంచి లేదండి, అసలు లేదు.
లేదు.
మనకు నల్లిని తట్టుకుంటుంది.
నల్లిని తట్టుకునే శక్తి ఉంది, ఇమ్యూనిటీ పవర్ బాగుంది.
తాలు ఇది ఇంకోటి వచ్చేసిందంటే ఈ సంవత్సరం కొమ్మకుల సమస్య అధికంగా వచ్చింది.
కొమ్మకులు రాలేదండి, లేదు.
కొమ్మకులు అంటే వేరే విత్తనానికి వచ్చింది కదా,
మన తోటలో అమ్మ వేరే అంటే ఎస్ఎస్ అవతల దాంట్లో వచ్చింది, దీంట్లో లేదు.
యశస్వినికి వచ్చింది. కొమ్మకులు వస్తే ఏమవుతుంది అంటే తాళవుతుంది, కాయ అనేది తాలు శాతం ఎక్కువ అవుతుంది.
కొమ్మకులుడు వస్తే తాళవుతుంది, తాలు శాతం మచ్చలు.
కొమ్మకులు వస్తే ఫంగస్ ఫామ్ అయింది, తాలు ఎక్కువ అవుతుంది.
అవునండి,
సో ఆ ప్రాబ్లం అనేది మనకు దీంట్లో రాలేదు.
రాలేదండి.
సో మనకు ఆ వైరస్ని తట్టుకుంటుంది, నల్లిని తట్టుకుంటుంది. మనకు ఇందులో మనం గమనించాల్సిందంటే మీకు వేరే విత్తనానికి ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి మిరప సాగు చేస్తున్నారండి?
ఒక 2-3 ఇయర్స్ నుంచి.
2-3 ఇయర్స్ నుంచి మీకు అనుభవం ఉంది మిరప సాగు మీద.
అవును అవును.
సో మీరు ఈ 2-3 ఇయర్స్ జర్నీలో మీరు వేసుకుంటున్నటువంటి ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ ఏరియా వెరైటీస్ వేసుకున్నారు కదా, సో ఈ వెరైటీకి ఇంతకుముందు మీరు వేసుకున్న వెరైటీకి మీకు నచ్చిన పాయింట్ చెప్పండి.
నాకు నచ్చిన దాంట్లో ఫస్ట్ తేజ తర్వాత అండి సఫల్ bhishma36 అండి. ఇప్పుడు మళ్ళీ నేను వేసిన ఇత్తనము తేజ.
సఫల్ bhishma36 మీరు వేసుకున్న దాంట్లో బాగా నచ్చింది అది.
అవునండి, బాగా నచ్చింది తేజ తర్వాత. అంటే ఇంతకుముందు ఫస్ట్ తేజ పెట్టేది ఎక్కువ శాతం, ఇక తేజాలు పండట్లేదని ఈ పెద్ద సెగ్మెంట్లోకి వచ్చిన తర్వాత సఫల్ bhishma36 పెట్టేసా.
Safal bhishma36 బాగుంది.
బాగుంది.
ఇప్పుడు ఈ సంవత్సరం మీరు 4 ఎకరాలు వేసుకున్నారు, ఎకరంన్నర మాత్రం ఇది వేసుకుంటారు.
అవునండి, ఇది వేసుకున్నాం.
నెక్స్ట్ ఇయర్ మొత్తం ఇది వేస్తారా?
నెక్స్ట్ ఇయర్ మొత్తం ఇదేనండి, ఇదే పక్కా.
ఇదే వేస్తారు. ఓకే. ఇప్పుడు మీకు మెయిన్గా ఇప్పుడు మీరు వేరే సీడ్కి మీరు గమనించింది ఏంటిది?
గమనించిందంటే దగ్గర దగ్గర గనుపులు, కూలీలు తెంపడానికి అనువుగా మంచిగా ఉంది.
దగ్గర దగ్గర కనుపులు అనుభవం ఉంది,
ప్లస్ 6 ఫీట్ హైట్ పెరుగుతుంది,
హైట్ పెరుగుతుంది,
బ్రాంచెస్ ఎక్కువ వస్తున్నాయి,
బ్రాంచెస్ ఎక్కువ వస్తుంది, నల్లిని తట్టుకుంటుంది,
నల్లుని తట్టుకునే శక్తి ఉంది.
శక్తి ఉంది. మనకు కాయ సైజు కూడా కింద నుంచి పై వరకు ఒకటే సైజు ఉంది.
అవునండి.
సో పైన కింద సైజ్ పెద్దది, పైన సైజ్ చిన్నది, పెట్టుబడి తక్కువ.
మళ్ళీ ప్లస్ ఏంటంటే పెట్టుబడి కూడా తక్కువ అండి.
సో మంచి సమాచారం ఇచ్చారు, పెట్టుబడి తక్కువైంది. సో మనకు అన్నిటిని తట్టుకుంటుంది. అదేవిధంగా మనకు వైరస్ని విల్ట్ రాకుండా అయితే తట్టుకుంటుంది మొక్క. అదేవిధంగా మనకు దగ్గర దగ్గర కనుపుతోటి మనకు మంచి కాపు, చిక్కటి కాపు అయితే సెట్ అవుతా ఉంది. దిగుబడి అనేది ఏ విధంగా వచ్చే అవకాశం ఉంది ఇప్పుడు?
దిగుబడి ఎకరానికి ఒక ఇప్పుడు అంటే ప్రస్తుతానికి తోట మీద ఉంది కాబట్టి కాపు దశలో ఉంది కాబట్టి మేము మా అంచనా రైతు వరకు ఒక 25 క్వింటాలు చొప్పున వేసినామండి. ఇంకా అంటే ఇంకా పైన
ఎకరానికి 30 దాకా వస్తుందండి.
30 దాకా వస్తుంది,
పచ్చికాయ ఉంది కాబట్టి
28-30 వస్తుంది.
28-30 వస్తుంది. మీరు ఎక్కడి నుంచి వచ్చారన్న? మీరు
మాది ఇక్కడ విలేజ్
లోకల్
ఇక్కడే లోకల్నా?
పక్కనే, మా తమ్ముడు అతను.
సో మీరు కూడా చాలా తోటలు చూశారు కాబట్టి దాని అంచనా ప్రకారం చెప్పారా?
అవును,
ఓకే. మీరు ఇంతకుముందు కటింగ్ చేయించారు కదా, ఎన్ని క్వింటాలు అయిందండి?
5 క్వింటాలు అయిందండి దీంట్లోనే,
5 క్వింటాలు. దీని వరకు
ఓన్లీ ఈ విత్తనం వరకు.
దీని వరకు అండి.
అది మైల కాపు అనుకుంటా, అంటే స్టార్టింగ్లో ఉన్నది తెప్పించుకున్నారు.
మైల కాపు స్టార్టింగ్. మళ్ళా ప్లస్ దీంట్లో రాలిపోయేది రాలిపోయింది, ఉండేది ఉండంగా కూడా ఇంత కాపు
ఇంత చిక్కటి కాపు ఉంది. మీరు ఆల్రెడీ కటింగ్ చేయించారు. కటింగ్ చేయించిన తర్వాత మనకు ఎండుమిర్చి ఇంకా ఎక్కువ ఉంది, మళ్ళీ దానికంటే ఎక్కువ పచ్చిమిర్చి ఉంది, దాని తర్వాత కూడా గ్రోతింగ్ ఉంది, గ్రోతింగ్ ఉంది, ఫ్లవరింగ్ ఉంది, మొత్తం పిందెలు కనబడుతున్నాయి చూడు.
పచ్చి గ్రోతింగ్ ఉంది పిందెలు. అవును
అవునవును,
సో ఈ టైం ఈ రోజు ఏంది డేట్ వచ్చేసి ఏంటంటే ఫిబ్రవరి 21.
అవునండి,
సో ఈ రోజు వరకు కూడా మనకు మంచి గ్రోతింగ్, ఫ్లవరింగ్ చాలా నీట్గా ఉంది, పిందెలు కూడా చాలా బాగా సాగుతున్నాయి. సో దాదాపు బయట చూస్తుంటే ఏంటంటే అన్ని తోటలు మాడిపోయినాయి, అన్ని వాసౌట్ అయినాయి.
ఆల్మోస్ట్ అయిపోయినాయండి.
కానీ మన తోట వచ్చేసి చాలా నీట్గా ఉంది. సో అన్నిటిని తట్టుకుంటుంది. ఆ రెసిస్టెన్స్ పవర్ అనేది మనకు సీడ్కి ఉందన్నమాట. సో వైరస్ టాలరెన్స్ అనమాట ఇది 100% అన్నిటిని తట్టుకుంటుంది. సో ఆ విధంగా మనకు ఆ సీడ్లో ఆ దమ్ము ఉంది కాబట్టి మనకు ఈ టైంలో కూడా ఇప్పటి వరకు కూడా ఇంత తోట ఇంత నీట్గా ఉంది. సో ఇది మీరు గమనించాలి అది. సో మనకు ఇప్పుడు ఇంతకుముందు మీరు 5 క్వింటాలు అయింది అన్నారు కదా, ఎంత కాస్ట్ పడింది మార్కెట్ రేటు?
అవును అప్పుడు 14,300 అండి.
14,300.
అప్పుడు కొంచెం 15,000 అట్లా రేటు ఉన్నది.
అప్పుడు 15,000 ఉండే, 15-16 వేలు లోపల 15 లోపే ఉంది.
లోపు అట్లా 16 కూడా లేదు, 15 లోపు.
సో 14,200 పడ్డది. మంచి రేటు పడ్డదా?
మంచి మంచి రేట్ అంటే ఇక ఉన్న రేట్లలో పాసిబుల్ రేటు.
ఓకే, అవునవును. సో నిన్న కూడా ఫిబ్రవరి 19వ తారీఖు అండి కేసముద్రం మార్కెట్లో జెండా పట్ట పడింది. సఫల్ bhishma36 Bukya Venkanna అనే రైతు పేరు. అతనికి 9 క్వింటాలు అయింది 30 గుంటలకి. మొదటి కాపు కటింగ్ చేపించారు కేసముద్రం మార్కెట్లో.
ఓకే ఓకే. ఎన్ని క్వింటాలు అయిందండి? 30 గుంటలు, 9 క్వింటాలు.
9 క్వింటాలు, ఒక 50 కేజీలు తాళ్ళు వెళ్ళిందట. 13,711 రూపాయలు జెండా పట్ట పడింది సఫల్ bhishma36.
కేసం
మనకు ఇది డ్రై అయిన తర్వాత క్వాలిటీ చాలా నీట్గా వస్తుంది. ఇది చాలా రెడ్డిష్గా మనకు అట్రాక్టివ్గా ఉంటుంది, గులాబీ కలర్ చాలా నీట్గా ఉంటుంది.
గులాబీ కలరు.
అందుకే జెండా పాట పడే అవకాశం ఉంటుంది 100% మనకు. సో ఆ విధంగా మనకు అన్ని రకాలుగా మనకు మొక్క హైట్ రావడంతో పాటు గ్రోతింగ్ రావడంతో పాటు మనకు మంచి కాపు, చిక్కటి కాపు దగ్గర దగ్గర కనుపుతోటి చూస్తున్నారు కదా. సో తోట చూడొచ్చు మీరు, చూడండి కాయ బాగుంది.
బాగానే ఉందిలేండి, దగ్గరగా కాయ బాగుంది.
సో కింద ఏ సైజు ఉందో పైన కూడా అదే సైజు. సో ఒక్కొక్క కొమ్మకి గుత్తులు గుత్తులుగా ఏ విధంగా కాస్తుంది చూడొచ్చు మీరు. సో మనకు తాలు శాతం అనేది లేదు, చాలా నీట్గా ఉంది. ఓకేనండి, మంచి సమాచారం ఇచ్చారు. ఓకే, ఎస్ ఎస్ ఎస్.
మన రాజు రోజు యూట్యూబ్ ఉంది, మీది వస్తూనే ఉంది. మాట్లాడు.
నమస్తే అన్న, ఎక్కడన్నా మీది?
భీష్మ
హస్నాబాద్
హస్నాబాద్.
ఇదైతే నెంబర్ 1 ఉందన్న. ఇన్ని తోటలు తిరిగిన వాళ్ళే కానీ బాగుందండి.
ఎలా ఉంది తోట?
అతను కూడా చాలా వెరైటీలు ఇచ్చాడు రైతు పరంగా. ఇది కూడా చూడడానికి వచ్చిండు, అసలు
ఓకే,
కాయ బాగానే ఉంది.
విత్తనంలో దమ్ము ఉందా లేదా చూడడానికి వచ్చాడు.
ఫెర్టిలైజర్ డీలర్ అన్న?
చూసి ఆయన కళ్ళు చెదిరిపోతుంది.
ఓకే, బాగుందా తోట?
బాగుందండి.
బాగుంది. మీరు బయట చూసిన వెరైటీకి ఈ వెరైటీకి తేడా ఏంటి సార్?
చిక్కదనం కావాల్సింది, కాయ సైజు
చిక్కదనం కాసింది, కాయ సైజ్ బాగుంది, దగ్గర కాపు.
దగ్గర కాపు మంచిగా కాసింది, మంచిగా కాసింది.
బాగుంది.
ఓకే, మీరు ఎక్కడి నుంచి వచ్చారన్న?
సుబ్లేడు
సుబ్లేడు. ఎలా ఉంది తోట?
బాగుంది. ఈ కాపు ఒక ఎకరం చాలు,
బాగుంది, ఎకరం చాలు.
చాలా అవసరం లేదు.
ఎక్కువ అవసరం లేదు.
మనకు పెట్టుబడి కూడా తక్కువైంది అన్నారు. సో మీరు ఇప్పుడు
మేము ఇంకోటండి, మేము మాలేసుకున్నప్పుడు ఇంతే ఉంది అప్పుడు, మా ముందేసిన చూస్తున్న తోడింది అది.
ఓకే.
ఇప్పుడు
అంటే వీళ్ళు రోడ్డు మీద లోకలే కదా.
అందరూ డైలీ తిరుగుతారు కదా,
భవనం ఉంటుంది కదా, మేము చూసేది తోట. ఇప్పుడు ఏమవుతాను కదా మేము చూస్తారు చెట్టు అసలు
దీనికి ఉన్న గుణం ఏంటంటే మనకు భూమిలో కొంచెం బలం ఉంటే, సారవంతం కలిగి ఉంటే
రెండచ్చులు
అట్టే ఉంది.
అది ఆటోమేటికల్లీ గ్రోతింగ్ వచ్చేస్తూనే ఉంటుంది. సో మనం మందులు స్ప్రే చేసే గ్రోతింగ్ తెప్పించాల్సిన అవసరం లేదు.
వాస్తవానికి కాదు. మేము అనుకున్నాం ఈ తోట చేతికి అనుకున్నాం. ఇప్పుడు చూస్తే మామూలే కాపు గ్రోతింగ్
గ్రోతింగ్.
ఇటు అవతల
సో
ఫ్లవరింగ్ కూడా
కనపడింది.
ఇప్పటికి కూడా ఫ్లవరింగ్ చాలా బాగుంది.
కాపే, కాపు కాపే.
మీ చుట్టుపక్కల తోటలు ఎలా ఉన్నాయి?
మాయిపోయినాయి 2 ఎకరాలు వేసినా కానీ.
అన్ని పోయినాయి.
పోయినాయంటే ఉన్నోళ్ళే ఉన్నాయన్న. ఇక శ్రద్ధ చేయనప్పుడు నల్లికి మందు కొట్టలేని
సో బయట సో మీరు ఎప్పటి నుంచి వ్యవసాయం చేస్తున్నారు? మిరప సాగు ఎప్పటి నుంచి చేస్తున్నారు?
నేనా? నేను చిన్నప్పటి నుంచి
చిన్నప్పటి నుంచి చేస్తున్నారు.
రోజు చూస్తాను నేను, రోజు యూట్యూబ్లో.
సో ఇలాంటి విత్తనం ఇలాంటి ఈ విధంగా కాసిన చూశారు మీరు?
ఫస్ట్ టైం ఏం కొట్టాలి, రెండోసారి ఏం కొట్టాలి మందులు.
ఫస్ట్ చేసినప్పుడు పిందినంపాడు అయ్యో ప్లస్ అది అయిపోయినాక తేజ, అది అయిపోయినాక మళ్ళీ 22 వచ్చింది, 33 వచ్చింది.
వరంగల్ యూట్యూబ్లో
ప్లస్ మళ్ళీ ఇప్పుడు ఏంటంటే ఇవి కొత్తగా వచ్చినాయి అది
సబ్ bhishma36, సబల్ bhishma36.
కూడా అన్న ఇంతకు ముందు పెట్టిండు.
ఇదా ఇక మనకి వాళ్ళ నేను అయితే మొన్న వేసింది ఏంటంటే ఏదో దాని పేరు తెలియదు, వేసిన
ఓకే.
రైతులు ఇబ్బంది.
బాగానే ఈడి పెరిగింది, ఈడి నాయత పెరిగింది,
పెరిగింది పెరిగింది కానీ కాపు లేదు.
కాపు లేదు, ఏం లేదు, బెస్ట్ అది.
ఓకే. సో ఇది పెరిగింది కానీ కాపు కూడా ఏదే విధంగా ఉంది. పెరగడంతో పాటు మనకు గుత్తులు గుత్తులుగా వస్తుంది.
అన్నా ఇంకోటి అన్నా, పిల్ల ఇంత ఉంది అంతుందని కాదు, పిల్లలు కానీ లెక్క మనకు కావాల్సింది.
చెప్పండి. అవును. ఓకే.
చెట్టు ఎంత ఉంది, ఇంత ఉంది,
డైలీ వస్తూనే ఉన్నాయి అన్ని వీడియోలు.
అవునవును అవును.
దీనికి ఎంతమంది పిల్లలు పుట్టిరు? ఇప్పుడు నా ఎత్తుంది ఆ తోట, ఒక నిమిషం అండి, నా ఎత్తుంది తోట,
చూడండి, చింతకాయలు కూడా ఇంత దగ్గర కావు.
చెట్టుకి వచ్చేసి నాకు ఇంత వెళ్ళదు.
చూడండి, ఒక కొమ్మకి కాయలు ఏ విధంగా ఉన్నాయి.
అది
చివరి కొనల వరకు కూడా మన కాయ సైజ్ బాగుంది, ఎక్కడ తగ్గలేదు, కాయ సైజ్ బారు బాగుంది.
బాగుంది, బారు బాగానే ఉంది.
అవును. ఓకే, thank you అన్న.
అది మనం తెలియక మనం అవి పెట్టినాం, తెలితే ఏ పెడదాం
మీరు ఇప్పుడు ఎకరానికి ఇప్పుడు ఏ నేల అండి ఇది?
ఇది ఫిబ్రవరి అండి.
ఇది మీరు వేసుకున్న ఈ నేల ఏంటండి?
ఎర్ర చెక్క నేల, ప్యూర్ ఎర్ర చెక్క అండి.
ఎర్ర చెక్క, ప్యూర్ ఎర్ర చెక్కనా అండి ఇది?
వరి పొలానికి ఇక్కడ
ఓకే, ఇది దుబ్బ ఎర్ర
అంతే అంతే.
అన్న ఇది భూమిని బట్టి కూడా
చెక్క రెండు.
మొత్తం ఉసుక మొత్తం కలిసి ఉంటుంది ఇలా
ఇప్పుడు మనము డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ లో దాదాపు ఒక 10 నుంచి 15.
బలంకల్లా భూమిలో దీన్ని అంటే ఎడల్పు అంటే దీన్ని పెద్ద
ఓకే, మీరు అది అంచు తోటనా సాలు తోటనా?
పెద్ద పెద్ద
ఇది డబ్బా తోట.
అచ్చు తోట అండి.
ఎన్ని ఎన్ని ఇప్పుడు చెట్టు చెట్టు మధ్య దూరం ఎంత, సాలు సాలు మధ్య 30 మధ్య.
28 ఇంచుల నుంచి 30 మధ్యలో ఉంటుందండి.
ఈ రెండు సేమనా?
రెండు సేమ్, ఇటు అంతే అటు అంతే వస్తుంది.
ఓకే, మీరు ఇప్పుడు ఇది కొత్తగా వేసుకున్నారు కదా, మీరు గమనించిందంటే దూరం ఉంటే బాగుంటుందా, దగ్గర ఉంటే బాగుంటుందా?
అవును, బలం కల్లా కొంచెం భూమిలో బలం ఉన్న జరిగి ఇంకో కొంచెం ఇంకో 2 ఇంచులు పెంచడం బెస్ట్ అండి.
పెరుగుతే ఏం కాదు, బలం ఉండాలి.
ఒక 30, 32 వేసుకుంటే 32 సరిపోతుంది.
32 మన ఏరియాకైతే 32 సరిపోయింది. మా ఏరియాలన్నీ ఒకటే భూములు చేపట్టి.
ఓకే, సో మీరు గమనించిన దాన్ని బట్టి కొంచెం దూరం ఉంటే, ఎందుకంటే పెద్ద సెగ్మెంట్ ఇది, మనకు చెట్టు
ఇంకా హీల్డింగ్ అది బ్రాంచెస్ వచ్చే అవకాశం ఉంటుంది.
అధికంగా బ్రాంచెస్ మనకు ఎంత గనుపులు అధికంగా రావాలంటే.
బ్రాంచెస్ ఇంకా హైట్ పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఇంకొక 2 ఇంచులు ఎడలు పెట్టుకోవడం మంచిది.
అవునవును. సో అవునవును. ఓకే, thank you అన్న.
అది ఇప్పుడు రెండో కాదు,
మీరు సెకండ్ కాప్ అయితే కటింగ్ చేపిస్తున్నారు.
ఓకే,
మీరు దీనికి ఫెర్టిలైజర్ ఎన్ని బస్తాలు వేసుకున్నారు?
చేపిస్తాను, అటు నుంచి చేపిస్తాను చూసారు. ఫెర్టిలైజర్ ఎకరానికి ఒక 5 నుంచి 6 మధ్య 7, 8 మధ్యలో వేస్తాం.
ఎకరానికి 5 నుంచి చాలా తక్కువ, పెట్టుబడి తక్కువ.
తక్కువ పెట్టుబడి తక్కువ.
స్ప్రేయింగ్ ఎన్నిసార్లు చేయొచ్చు మీరు?
ఒక 20-25 సార్లు చేసి
20-25 సార్లు చేయొచ్చు. కంపెనీ మందులు చేస్తారా?
కంపెనీ మొత్తం బ్రాండెడ్.
కంపెనీ మందులు చేస్తారు. సో
మనకు మందులు ఇచ్చిన రైతు అన్న కూడా ఇక్కడే ఉండు ఆయన.
ఓకే ఓకే, మన డీలరా? అక్కడ నుంచి చేస్తారా మీరు? Okay okay. So company మందులు స్ప్రే చేశారు, తక్కువ పెట్టుబడి
మీరు మొదలు చేయాలి. మీరు
అవునవును, ఇతను
అయింది, ఫెర్టిలైజర్ కూడా తక్కువ వాడారు. సో అయినా కానీ మనకు గ్రోతింగ్ చాలా నీట్గా ఉంది, ఇప్పటివరకు మంచి కాప్ సెట్ అయింది. సో ఇక్కడ వచ్చిన రైతు మాటలు అందరి మాటల్లో విన్నాము. సో మంచి కాప్ సెట్టింగ్ చాలా బాగుంది తోట అని చెప్పడం అయితే జరిగింది. సో thank you అండి, thanks for watching.
ఎందుకంటే వీళ్ళు కూడా చిన్నప్పటి నుంచి చూసారు కదా, మాల వేసుకున్నప్పుడు చూసారట ఈ హైట్ లో ఉంది.
ఇంతే ఉంది, ఏమొద్దు అనుకుని మేము.
ఒకసారి ఏరియా మళ్ళీ ప్లస్ మళ్ళీ పండు ఉంది, మళ్ళీ పచ్చికాయ ఉంది.
పచ్చికాయ ఉంది. అంటే ఇప్పుడు పండుకాయ కంటే పచ్చికాయ ఎక్కువ ఉంది.
అంతే ఉంది.
సరే.
ఓకేనా?
విషయం మాకు ఇస్తే.